హాయ్ అండి, మనం shopping వెళ్ళినప్పుడు పట్టు చీరలు తెచ్చుకున్నాం కదండి, అవి మీకు చూపిస్తాను అన్నాను. కానీ స్టిచ్చింగ్కి ఇచ్చేసామండి, మగ్గం వర్కులు చేయాలి కదా. రెండు చీరలు అయితే స్టిచ్చింగ్ దగ్గర ఉన్నాయండి, మిగతా చీరలు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే సిల్క్ చీర తీసుకున్నామండి. క్లాత్ అయితే చాలా బాగుంది, లైట్ వైలెట్ సారీ అండి. ఇది వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ సారీ అయితే చాలా బాగుందండి. బార్డర్ అయితే థ్రెడ్ వర్క్ వచ్చింది. కట్టుకుంటే ఇలాంటి చీరలు బాగుంటాయి కదా అని ఇది ఒక సారీ తీసుకున్నాము. ఈ సారీ అయితే మా కోడలికి బాగుంటుంది కదా అనుకుంటున్నానండి. తనకు కావాలంటే తనకి ఇచ్చేస్తాను, లేదంటే కనుక నేను తీసుకుంటాను. ఇంకొక సారీ అయితే పట్టు సారీ తీసుకున్నానండి. ఇలా సిల్క్ చీరలు ఇంట్లో ఉంటే కనుక నాలుగు శుక్రవారాలు కూడా కొత్త చీరలు కట్టుకుంటే బాగుంటుంది కదండి. మొన్న డ్రెస్సులకు వెళ్ళినప్పుడు అయితే ఈ సారీ ఒకటి తీసుకున్నానండి, కలర్ బాగుంది కదా అని. మంచి చంద్రగంటి కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది సారీ అయితే. ఈ సారీకి అయితే బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చిందండి. సారీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. మామూలుగా అయితే సిల్క్ శారీస్ కట్టుకున్నంత ఈజీగా ఈ పట్టు చీరలు కట్టుకోలేమండి, కానీ శ్రావణ మాసంలో అయితే కనుక పట్టు చీరలే లుక్ వస్తాయి కదా. ఈ శారీ అయితే కలరు బాగుందండి, బార్డర్ కూడా బాగా వచ్చింది, అందుకే ఇది ఒకటి తీసుకున్నాను. ఈ శారీకి అయితే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గానే కుట్టించేసుకుందాం అనుకుంటున్నానండి, మరి వర్క్లు ఏం చేయించుకోకుండా. నెక్స్ట్ వచ్చేసి పింక్ శారీ అండి. పింక్కి గ్రే కలర్ బార్డర్ వచ్చిందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ అయితే నాకు మా అమ్మాయి ఇచ్చిందండి. మా అమ్మాయి అయితే శారీ సెలక్షన్ చాలా బాగా చేస్తుందండి. ఎప్పుడు శారీస్కి వెళ్ళినా సరే మా అమ్మాయే తీస్తుంది. ఈ శారీ అయితే తను తీసుకున్నదే నాకు ఇచ్చిందండి. ఈ శారీకి కూడా గ్రే కలర్ బ్లౌజ్ వచ్చిందండి, ప్లెయిను. దీనికి పింక్తో థ్రెడ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక శారీ వచ్చేసి ఇది ఒక శారీ తీసుకున్నానండి, చిన్న బార్డరు, కంచి పట్టే. ఇది కూడా కలర్ బాగుంది కదా అని తీసుకున్నానండి ఈ శారీ కూడా. ఈ శారీకి అయితే గోల్డ్ కలర్ వచ్చింది కదండి బార్డరు, అదే గోల్డ్ కలరు బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా వర్క్ ఏమీ చేయించుకోకర్లేదండి, ప్లెయిన్గానే కుట్టించేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అయితే మా ఏపరాలు కాశీ నుండి పట్టుకొచ్చారండి. మా కోడలకు ఒకసారి, నాకు ఒకసారి పట్టుకొచ్చారు. రెండు శారీస్ కూడా చాలా బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయి. అలాగే పట్టు కూడా చాలా స్మూత్గా వచ్చింది, బాగుంది. స్కై బ్లూ శారీ ఒకటి, పింక్ ఒకటి, అలాగే ఇటుక పొడుగు రంగులా ఉందండి. అలా మూడు శారీస్ ఇచ్చారు. మేమైతే ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నాము. ఈ శారీలో స్కై బ్లూ శారీ అయితే మా అమ్మాయి తీసుకుందండి. ఈ శారీస్ అయితే ఎక్కువ వెయిట్ కూడా లేవండి, బాగున్నాయి. ఈ శారీస్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, బాగుంది, సేమ్ కలరు. లేడీస్కి ఆషాఢ మాసం వచ్చిందంటే ఈ శారీస్ మీదే ఉంటుందండి ధ్యాస అంతా. ఎప్పుడు శారీస్ తెచ్చుకుందామా, ఎప్పుడు స్టిచ్చింగ్ చేయించుకుందామా అన్న హడావిడిలోనే ఉంటామండి అందరూ కూడా. ఈ శారీ అయితే సిల్క్ శారీ అండి. సిల్క్ శారీకి బార్డర్ వచ్చింది, లైట్ వైలెట్కి డార్క్ వైలెట్ బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి ఇది. ఇదైతే నేను సొమ్మస్తులోనే తీసుకున్నాను. ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి, చెక్స్ వచ్చినాయి. ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి, చూడడానికంటే కూడా కట్టుకున్నప్పుడు చాలా లుక్ వస్తాయి. ఇప్పుడు ఈ లైట్ వైలెట్ చాలా ఫ్యాషన్ అయిపోయిందండి, ఎక్కువ కట్టుకుంటున్నారు కదా.
అందుకే ఈ సారీ సెలెక్ట్ చేశానండి. ఇదైతే చాలా బాగుంది. బ్లౌజ్ చూసారు కదా, చెక్స్ వచ్చినాయి. ఈ సారీ అయితే మా కోడలికి ఇచ్చేస్తున్నానండి. ఇంకొక సిల్క్ సారీ తీసుకున్నాను. క్లాత్ చాలా బాగుంది కదా స్మూత్గానని ఈ సారీ అయితే నేనే తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది, లక్ష్మీపతి సిల్క్లా ఉందండి సారీ అయితే, అందుకే తీసుకున్నాను, కలర్ బాగుంది కదా అని. ఇంకా మన శుభమస్తులు అయితే జార్జెట్ శారీస్ అలాగే పట్టు చీరలు తెచ్చుకున్నామండి. అవి స్టిచ్చింగ్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత అవి కూడా చూపిస్తాను. ఈ సారీ కూడా చాలా స్మూత్గా ఉందని ఇది ఒకటి తీసుకున్నాను. ఈ సారీ అయితే వరలక్ష్మీదేవి వ్రతానికి పెట్టుకునే సారీ అండి. ఈ పట్టు చీర, కంచి పట్టు చీర చాలా స్మూత్గా వచ్చిందండి, చాలా బాగుంది, అందుకే తీసుకున్నాను. క్లాత్ చాలా బాగుంది. అలాగే సారీ అంతా కూడా దగ్గర దగ్గరగా బుటా వచ్చిందండి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, మంచి పింక్ కలరు. సారీ అయితే కాంబినేషన్ చాలా సూపర్ ఉందండి. నాకైతే ఈ సారీ చాలా బాగా నచ్చింది, మంచి స్మూత్గా వచ్చింది పట్టు కూడా, అందుకే తీసుకున్నానండి. వరలక్ష్మీదేవి వ్రతంలో ఈ సారీ పెట్టుకుంటాను నేనైతే. చూశారు కదా, బార్డర్ కూడా చాలా బాగుంది. పట్టు చీరలు మరీ వెయిట్ ఎక్కువ ఉన్నాయి కంటే కూడా ఇలా స్మూత్గా ఉన్న పట్టు చీరలు తీసుకుంటే ఎక్కువ సార్లు కట్టుకోవాలనిపిస్తుంది కదండి. ఈ సారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ సారీకి అయితే పూజ అయిన తర్వాత వర్క్ చేయించుకుందాం అనుకుంటున్నానండి. స్టిచ్చింగ్ దగ్గర కూడా ఖాళీ ఉండదు కదా, అన్ని సారీస్ ఒకేసారి ఇచ్చేస్తే వాళ్ళకు కూడా అవ్వదు కదండి. పూజలో పెట్టేసుకుని అప్పుడు స్టిచ్చింగ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. శారీకి అయితే బుట్ట దగ్గరగా చూశారు కదండి ఎంత బాగుందో. నేను వరలక్ష్మీదేవి వ్రతానికి తీసుకున్న శారీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కొత్తది ఇంకో శారీ అయితే ఇంట్లో ఉందండి, అది కూడా శ్రావణ శుక్రవారం మొదటి వారం ఇది కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది కూడా స్మూత్ పట్టేనండి. ఇదైతే స్టిచ్చింగ్ చేయించేసుకున్నాను బ్లౌజు. ఈ శారీ కూడా కలరు చాలా బాగుందండి, గ్రీన్లోనే మంచి కలరు. మా కోడలికి నాలుగు డ్రెస్సులు తీసానండి. ఆగస్టులో దంది పుట్టినరోజు, అలాగే సెప్టెంబర్లో మ్యారేజ్ డే ఉందండి. అవసరం కదా అని నాలుగు డ్రెస్సులు తెచ్చాను. ఎక్కువ డ్రెస్సులే వేసుకుంటారు కదా, సారీస్ ఎందుకులే అని ఎక్కువేమి తీయనండి, ఎక్కువ డ్రెస్సులే తీసుకొస్తాను ఎప్పుడు కూడాను. నేను ఏ డ్రెస్సులు తెచ్చినా సరే మా కోడలికి నచ్చేస్తాయండి, సెలక్షన్ నన్నే చేయమంటుంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఈ డ్రెస్ నార్మల్గా చూస్తే కనుక చాలా బాగుందండి కలరు. ఈ డ్రెస్కి చున్నీ అయితే ఎలా వచ్చిందండి, డిజైన్ అదే కలర్ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది క్లాత్ అయితే కనుక. కెమెరా కనిపిస్తుందో లేదో కానీ చున్నీకి అంతా కూడా బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది. రెండు డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్కి ఇచ్చిందండి. ఈ డ్రెస్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి, ఇది కూడా చాలా బాగుంది, పట్టు టైప్లో వచ్చింది ఈ డ్రెస్ అయితే. ఈ డ్రెస్ అయితే ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంది. మా కోడలకు ఇప్పుడు డ్రెస్సులు ఎక్కువే అవసరం అండి. ఆగస్టులో బర్త్డే ఉంది, సెప్టెంబర్లో మ్యారేజ్ డే ఉంది వరలక్ష్మి వ్రతానికి, అందుకే నాలుగు డ్రెస్సులు తీసుకొచ్చానండి. సారీస్ అయితే రెండే తెచ్చాను. ఈ డ్రెస్ చున్నీ అయితే సేమ్ కలర్ ప్లెయిన్ వచ్చిందండి, ఇది కూడా చాలా బాగుంది. డ్రెస్సులు అయితే చాలా నీట్గా లుక్ కూడా చాలా బాగున్నాయండి. ఓకే అండి, ఇవేనండి మొన్న నేను చేసిన shopping అయితే. ఇంకో రెండు డ్రెస్సులు రెండు సారీస్ అయితే స్టిచ్చింగ్ ఇచ్చాం కదండి, అవి రావాలి.
ఓకే అండి, నా సారీస్ ఎలా సెలెక్ట్ చేశానో, డ్రెస్సులు ఎలా సెలెక్ట్ చేశానో, బాగున్నాయో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.